Hi yes, welcome to I T V Entertainments. Ghibli image ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇమేజ్ టూల్. ప్రముఖ సంస్థ ఓపెన్ ఏఐ తన చాట్ జీపీటీ ఏఐ టూల్ ద్వారా తీసుకొచ్చిన ఈ Ghibli ఇమేజ్ క్రియేషన్ టూల్ను పిల్లల నుంచి ప్రముఖులు, దేశాధినేతల వరకు తెగ వాడేస్తున్నారు. ఎక్స్గ్రోక్, గూగుల్ జెమినీ ఏఐ టూల్స్ ద్వారా ఈ Ghibli ఇమేజ్ను అందిస్తున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా A I generated Ghibli art works చిత్రాలు సోషల్ మీడియాను ముంచెత్తుతున్నాయి. కానీ ఇది యూజర్ల వ్యక్తిగత గోప్యతకు తీవ్ర విఘాతం కలిగించే ప్రమాదమైతే ఉంది. అసలేంటి ఈ Ghibli ఇమేజ్, దీనికి ఆద్యుడెవరు, దీనిలో మన పర్సనల్ డేటాను ఇవ్వడం వలన వచ్చే ప్రమాదం ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక చాట్ జీపీటీ, గ్రోక్, జెమినీ అందుబాటులోకి తెచ్చిన A I image generated art work ఇది ముఖ్యంగా చాట్ జీపీటీలో భాగంగా పాపులర్ అయింది. మన సొంత ఫోటోలు లేదంటే మనకు ఇష్టమైన ఏ ఇతర ఫోటోలైనా చాట్ జీపీటీలో అప్లోడ్ చేసి Ghibli style ఇమేజ్ కావాలని అడిగితే వెంటనే చూడముచ్చటైన చిత్రాన్ని అందిస్తుంది. మనకు ఏ విధమైన చిత్రం కావాలో సూచనలు ఇచ్చినా అలాంటి చిత్రాన్ని సృష్టించి ఇస్తుంది. అయితే వ్యక్తిగత ఫోటోలు ఒకసారి ఏఐ టూల్కి షేర్ చేశారంటే ఇక మీరు వాటిపై నియంత్రణ కోల్పోయినట్లే. ఆ ఫోటోలతో ఏఐ ట్రైనింగ్తో పాటు ఏ రకంగానైనా వాడుకునేందుకు ఆ కంపెనీకి మనం అవకాశం ఇచ్చినట్లే. ఇది డేటా చౌర్యం ప్రమాదానికి దారితీస్తుంది. ఫోటోలు, కంటెంట్తో మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయడానికి కూడా, వేధింపులకు గురి చేయడానికి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఎక్కడ చూసినా Ghibli style A I art చిత్రాలే కనిపిస్తున్నాయి. కానీ దీనివల్ల కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి. మీ చిత్రాలు, ఆలోచనలను ఏఐ టూల్స్లో అప్లోడ్ చేయడం వలన డేటా చౌర్యంతో పాటు మీ లొకేషన్ సదరు సంస్థల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా చిన్నారులకు సంబంధించిన అత్యంత సున్నిత డేటా కూడా మీ చేయి దాటిపోతుంది. Ghibli ఇమేజ్ జనరేషన్ ఉచితమే కావచ్చు, కానీ అది మీ జీవితం విలువ అని కూడా మర్చిపోకూడదు. అది మీకు సమ్మతమే అయితే ఇబ్బంది లేదు, కానీ అప్రమత్తంగా ఉండడం ఎప్పటికైనా మంచిది. ఆర్ట్ ఇమేజ్కు ఆద్యుడు జపనీస్ యానిమేటర్ హవాయో మియాజాకి సృష్టించిన ఆర్ట్వర్క్ లాగానే ఉంది. అయితే ఈ Ghibli చిత్రాన్ని తొలిసారిగా రూపొందించింది మాత్రం అమెరికాలోని సియాటిల్ నగరానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ గ్రాంట్ స్లాటన్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఆయన ఓపెన్ ఏఐ డాల్ ఈ టూల్ను వాడి తన కుటుంబ జీవి. అయితే ఈ చాట్ జీపీటీలో మన వ్యక్తిగత ఫోటోలను అప్లోడ్ చేయడం సేఫా కాదా అంటే ఖచ్చితంగా కాదు అనే చెప్పొచ్చు. మనం చాట్ చేసిన జీపీటీలో నుంచి అప్లోడ్ చేసిన ఫోటోలకు ప్రైవసీ అనేది ఉండదు. వాటిని మన పర్మిషన్ లేకుండానే చాలా రకాల పనుల కోసం వాడే అవకాశం ఉంటుంది. మీ ఐడెంటిటీని చాట్ జీపీటీ చోరీ చేసే అవకాశం కూడా ఉంది. వాటిని తప్పుడు పనులకు వాడే అవకాశం కూడా లేకపోలేదు. మనం చాట్ జీపీటీకి సో ఈ Ghibli ఇమేజెస్ను క్రియేట్ చేయాలి అనుకుంటే కాస్త జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow I T V Entertainments.